కడుపుతో ఉన్న కోడలు ఇంట్లో వాళ్లకు భోజనాన్ని వడ్డించటానికి నిలబడి ఉంటుంది. అత్త కోడలితో వెళ్లి గరిటెను తీసుకురమ్మని చెబుతుంది. కోడలు వంట గదిలోకి వెళ్లి ఇంకా తిరిగి రాకపోవటంతో అత్త కోపంగా వంటగదిలోకి వెళుతుంది. అక్కడ కోడలు పక్కన కూర్చొని ఉండటం చూసి అత్త కోపంగా, అక్కడ అందరూ భోజనానికి కూర్చుని ఉంటే ఇక్కడ నువ్వు సరదాగా కాలక్షేపం చేస్తున్నావా అని తిడుతుంది. అది కాదు అత్తమ్మ, కొంచెం నీరసంగా ఉంది అని చెప్పబోయేలోపు అత్త కలుగజేసుకుని, ఇంత మాత్రానికి అంత బాధపడిపోవాలా? నేను ముగ్గురు పిల్లల తల్లినే, అప్పుడు నేను ఇలా పనులు మానేసి కూర్చొని ఉంటే ఇంట్లో పనులు సాగేవా అని కోపంగా తిడుతుంది. అత్త మాటలు విని ఆమె కన్నీరు పెట్టుకుంటుంది. ఇదంతా అక్కడే నిలబడి చూసిన కొడుకు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. మరుసటి రోజు ఎవరూ ఇంట్లో లేనప్పుడు అత్త ఇంట్లోకి వస్తూ గుమ్మానికి కాలు తగిలి కింద పడిపోతుంది. కొడుకు గాబరాగా అక్కడకు పరిగెత్తుకుంటూ వచ్చి తల్లిని లేపి పక్కన చైర్లో కూర్చోబెడతాడు. తల్లి క్షేమంగా ఉండటం చూసి ఊపిరి పీల్చుకుంటాడు. తల్లి తన తలను పట్టుకుని నొప్పిగా ఉంది అని చెబుతుంది. దానికి కొడుకు, అమ్మ నువ్వు నటిస్తున్నావు, నీకే నొప్పి లేదు అని చెబుతాడు. దానికి తల్లి, నేను పడిపోవడం కళ్లారా చూసిన తరువాత కూడా నొప్పి లేదని వాదిస్తున్నావేమిటి అమ్మ? ఇలా నేను చాలాసార్లు పడిపోయాను, అప్పుడు నాకే నొప్పి తెలియలేదే. దానికి తల్లి విసుక్కుంటూ, నువ్వు ఆ బాధను మర్చిపోయి ఉంటావేమో, ఇప్పుడు నేనే కదా అనుభవిస్తున్నాను, నేను పడిపోయానన్న బాధ కంటే నీ మాటలే ఎక్కువగా బాధ పెడుతున్నాయి అని చెబుతుంది. దానికి కొడుకు తల్లి వంక చూసి నవ్వుతూ, కదా అమ్మా, నువ్వు నాలాగే నన్ను మోసిన కష్టాన్ని మరిచిపోయి ఉంటావు కదా, లేకపోతే నా భార్య కష్టాన్ని అర్థం చేసుకుని ఉండేదానివి. పాపం తనకు సాయం చేయడం మానేసి నువ్వు చెప్పిన మాటలకు తాను ఎంత బాధపడి ఉంటుందో కదా అని చెబుతాడు. ఆమెకు తాను చేసిన తప్పు తెలిసి వస్తుంది. అతను చేసింది సరైనదేనని మీరు భావిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.